ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రస్య రామచంద్రస్య శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. నేను జన్మించి బాల్యాన్ని గడిపి వృద్ధుడనయ్యాను, నా బంధుమిత్రులు మునుపటిలాగానే ఉన్నారు అని చిత్తాకాశ ప్రభావము చేత ఈ విధమైనటువంటి భ్రమజ్ఞానము కలుగుతూ ఉంటుంది. స్వప్నంలాగానే పరలోకానుభవం కూడా కలుగుతూ ఉంటుంది. అలాగనే అందువలననే ఈ ద్రష్ట దృశ్య చిత్స్వభావాలు అన్నీ కూడా ఇవి వాస్తవానికి నిర్మలమైనటువంటి చిదాకాశము తప్ప ఇతరమైనటువంటివి కావు అనే నేను నీకు తెలియజేసి ఉన్నాను. సర్వగైకతయా యస్మాత్ సా స్వప్నే దృష్ట దర్శన యదా స్వప్నే తదోదేతి పరలోక దృగాదిభిః పరలోకే యదోధేతి తదైవేహాభ్యుదేతి సా తత్స్వప్న పరలోకే పరలోకేహ లోకానామ నతాం సతాం. సర్వవ్యాపి అయినటువంటి ఈ చిత్శక్తియే ఈ చిత్తం యొక్క ఆలోచన సర్వము నిండి ఉంటుంది. ఈ సర్వవ్యాపి అయినటువంటి ఈ చిత్శక్తియే స్వప్నాన్ని కూడా చూస్తూ ఉంటుంది, స్వప్నాన్ని అనుభవిస్తూ ఉంటుంది. దృశ్యము దర్శనము దీని యొక్క స్వరూపము అదంతా కూడా దీనిదే. అంతేకాదు, స్వప్నమున ఉదయించినట్లే ఇది పరలోకములో కూడా ఉదయిస్తుంది. అంటే స్వప్నాన్ని అనుభవిస్తుంది, పరలోకాన్ని అనుభవిస్తుంది. మరి ఈ విధంగా అంటే ఇది ఎక్కడ లేదు అంటే చిత్తము ఈ శరీరముతో కూడుకున్నటువంటిది ప్రతిదీ కూడా ప్రతి ఒక్క దేహదారికి కూడా చిత్తము అనేటువంటిది ఉంటుంది. దీని యొక్క సర్వవ్యాపక శక్తి ద్వారా మాత్రమే ఇటువంటి అనుభవాలు అనేటువంటివి కలుగుతూ ఉంటాయి. పరలోకానుభూతి, స్వప్నానుభూతి ఇటువంటివన్నీ కూడా. అందువలన ఇవన్నీ కూడా అసత్యములగు లోకాలు అయినా కూడా మనకి ఎలా కనపడతాయి? సత్యమైనట్లుగానే కనబడతాయి. మనం చేసేదంతా మిథ్యే అయినప్పటికీ సత్యమనేటువంటి భ్రాంతి చేతనే చేస్తూ ఉంటాం. మరి ఎలాగా ఉంటుంది అంటే నీటికి కెరటాలకి భేదం లేనట్లుగానే నీటికి కెరటాలకి ఏ విధంగా భేదం లేదు అంటే కెరటాలుగా ఉన్నా కూడా అది నీరే అయి ఉన్నది కాబట్టి. అలాగే ఇహలోకానికి పరలోకానికి స్వప్నలోకాలకి కూడా భేదం లేదు. ఇదంతా కూడా చిత్తం యొక్క భ్రాంతి చేత వేరు వేరు రకాలైనటువంటి అనుభవాలు పొందినట్లు లేకనే ఉన్నట్లు కనబడుతూ వాటి యందు ఊనుకొని మరి ఊగిసలాడుతున్నట్లు సత్యమైనట్లు భ్రమ కలిగి ఉన్నది అని చెబుతూ, అయితే ఇటువంటి లోకాలకేమైనా ఏ విధంగా నీటికి కెరటాలకి వేరుగానట్లుగానే కెరటాలు కూడా నీరే అయి ఉన్నట్లు, అలాగే ఇహలోకం కానీ పరలోకం కానీ స్వప్నలోకం కానీ వీటికి ఇదంతా కూడా భ్రమజ్ఞానము తప్ప మరొక భేదం లేదు. అంటే ఈ భేదబుద్ధి అంతా కూడా దేని ద్వారా పుట్టింది అంటే కేవలము భ్రమ నుండి మాత్రమే కలుగుతూ ఉన్నది. ఈ జగత్తు అనేటువంటి భావము భ్రమ యొక్క పరిణామమే అవడం వల్ల, అంటే లేకనే ఉన్నట్లుగా భ్రాంతి చెందినప్పుడు ఈ జగత్తు అనేటువంటి భావము దేని యొక్క పరిణామము అంటే భ్రమ యొక్క వికారమే. ఆ యొక్క వికారమే అవడం వల్ల దీనికి మరి నిజంగా నిత్యత్వము సత్యత్వము అనే అస్తిత్వము అనేది ఉన్నదా అంటే ఎప్పటికీ లేదు. కానీ అస్తిత్వ అభావము వలన అంటే దీని యొక్క స్థిరత్వము లేని కారణము చేత ఇది అసలు అజాతము, అంటే ఇది ఎప్పటికీ పుట్టలేదు. పుట్టినట్లు వృద్ధి చెందుతున్నట్లు నశిస్తున్నట్లు మనకి భ్రమ ద్వారా తోస్తుందే కానీ ఇది అజాతము, అది ఎప్పటికీ లేనిదే. కాబట్టి అనస్వరమే అగుచూ ఉన్నది. అది శాశ్వతమైనటువంటి వస్తువే తప్ప ఇంకా మరొక వస్తువు కాదు, లేదు అని చెబుతూ స్వరూపత్వాత్తు నాస్తేవా యచ్చ భాతి చిదేవసా యద్యైవ చేత్య నిర్హీణ పరమవ్యోమరూపిణి సచేత్వాపి తథైవైషా పరమవ్యోమరూపిణి తస్మాత్ చేత్యమతో నాన్యద్వి చిత్వా దేవవారితః. కానీ ప్రతిభాతమగుచున్నదంతయు కూడా మరి ఇంకొకటి ఉన్నదా అంటే చిత్తము కాకుండా మరొకటి లేదు. ఏదైతే కంటికి కనబడుతుందో, ఏదో అనుసరిస్తున్నట్లు, ఏదో అనుభవిస్తున్నట్లు, ఏదో పుడుతున్నట్లు, చస్తున్నట్లు, మరి వృద్ధి చెందుతున్నట్లు ఇన్ని రకాలుగా కనబడుతున్నది అంటే ఏది కనబడుతుందో అదంతా కూడా చిత్తము కాకుండా మరొకటి లేదు. ఇది సర్వదా కూడా ఎల్లవేళలా ఆకాశ స్వరూపమే. ఆకాశము అంటే ఏమీ లేనిది, మనం చూసేటువంటిది సర్వము కూడా ఏమీ లేనిది. మరి దృశ్యాలన్నీ కూడా దీని యందు ఆరోపించబడుచూ ఉన్నవి. ఏ విధంగా అంటే లేని దాని యందు పుట్టినటువంటి ఆ వాయు అగ్ని జల పృథ్వులు ఏ విధంగా ఊనుకుని ఉన్నట్లుగా కనబడుతున్నదో అలాగే లేని దాని యందు పుట్టినటువంటి చిత్తము ద్వారా ఇవన్నీ ఉన్నట్లు కనబడుతూ ఉన్నవి. అంటే ఈ దృశ్యాలన్నీ కూడా ఈ ఆకాశ స్వరూపమునందు లేమీ లేని దాని యందు ఆరోపించబడుతున్నవి, అధిష్టానమైతే కావు అని చెబుతూ వీటికి ప్రత్యేకమైనటువంటి ఉనికి ఉన్నదా? ఎప్పటికీ లేదు. ఎలాగంటే తరంగాలు జలం కంటే ఏ విధంగా వేరు కాదో అలాగే ఈ ఆరోపించబడినటువంటి వస్తువు సృష్టి ఇదంతా చిదాకాశము కంటే ఆ పరబ్రహ్మము కంటే వేరు కానే కాదు అని తెలియజేస్తూ వీచిత్వం చ రసేనాస్తి శశశృంగవదేవహి శైవ చేత్యమివాపన్న స్వభావాదచ్యుతాప్యలం తస్మాన్నావిస్తేవ దృశ్యోద్దః కుతోతో ద్రష్టదృశ్యదీహి. ద్రష్ట దృశ్యదీహి ఏ విధంగా అంటే కుందేటికి కొమ్ములాగానే, కుందేలుకు కొమ్ములుంటాయా? లేవు. అయినా కూడా కుందేటి కొమ్ము అనేటువంటి పేరు ఎలా వచ్చిందో అలాగే నీటి యందు తరంగాలు మిథ్య అయినట్లు, ఇక్కడ తరంగాలు నీరు అని మనం ఎప్పుడూ కూడా ఆ నీటి యందు తరంగాలు అంటున్నాం కదా, ఆ నీటి యందు నీరు అనము. అంటే తరంగానికి నీటి కంటే తరంగం అనేటువంటిది లేదు, మిథ్య. ఏమి ఒకవేళ తీరానికి వచ్చినప్పటికీ పోయినప్పటికీ అన్నీ కూడా అదే నీరు అయినట్లుగానే నీటి యందు తరంగాలు అనేటువంటివి అబద్ధమే, అక్కడేముంది? నీరే ఉన్నది. అలాగే ఈ చిదాకాశము కంటే అన్యమైనటువంటి సృష్టి లేనే లేదు. సర్వవ్యాపకమైనటువంటి ఏ చిదాకాశ పరబ్రహ్మం అయితే ఉన్నదో దానికంటే వేరొక వస్తువు అన్యమైనటువంటిది లేదు. అయినప్పటికీ ఉన్నట్లు అగపడేటువంటి సృష్టి అంతా మరేంటి అంటే అబద్ధం. ఎప్పుడైతే భ్రమ నశిస్తుందో అప్పటిదాకా ఇది సత్యంగానే కనబడుతూ ఉంటుంది. అబద్ధ స్వరూపమే అయినా కూడా అబద్ధమునందు వచ్చిపోయేటువంటి స్థితి కలిగిన ప్రతి ఒక్క భ్రమజనితమైన జ్ఞానానికి ఇది సత్యముగానే కనబడుతున్నది. అలాగే ఈ చిదాకాశమే మరి దాని యొక్క ప్రభావము చేత, తన యొక్క మహిమ అతిశయము చేత జగదాకారంగా జగత్తు విశ్వము లోకము అనేటువంటి ఆకారంగా కనబడుతుంది. ఈ కనబడేటువంటిది ఏంటి? చిదాకాశము తప్ప మరొక వస్తువు లేదు. అలాగే ఈ దృశ్య పదార్థము అనేటువంటిది లేకపోవడం వలన ఈ ద్రష్ట దృశ్యము బోధ అనేటువంటి మరి దీని గురించి ఇంతగా చెప్తున్నారు కదా అనంటే ఇది కూడా అబద్ధమే. ఎందుకు అంటే ఇక్కడ చూచేవాడు, చూడబడేటువంటి వస్తువు, చూసేటువంటి జ్ఞానము అనేటువంటిది లేదు. సర్వము ఇటువంటి బోధా సంబంధమైనటువంటిది చిదాకాశము కంటే అన్యమైన వస్తువు లేనప్పుడు ఈ కనబడేదంతా, ఈ చెప్పబడేదంతా ఏంటి అంటే ఇది కూడా మిథ్యయే, అబద్ధమే అని చెబుతూ నిమిషేణైవ జీవస్యామృతి మోహాదనంతరం త్రిజగదృశ్య సర్గశ్రీ ప్రతిభాముపగచ్చతి యథాదేశం యథాకాలం యథారంభం యథాక్రమం. జీవుడు మరణము అనేటువంటి మోహాన్ని పొందుతాడు. ఆ పొందిన తర్వాత వెంటనే ఈ త్రిభువన దృశ్యం కూడా ప్రతిభాతమవుతుంది. ఏ విధంగా ఇక్కడ మనం త్రిభువనాలు అనేటువంటిది మూటిని గురించే చెప్పుకుంటున్నాం, ఇంతకుముందు కూడా చెప్పుకుని ఉన్నాం. ఏంటది అంటే స్వర్గలోకము, మరి మానవలోకము, పోతే పాతాళ లోకము. అంటే దేవతలు, దైత్యులు, మానవులు. ఈ మూటికి మాత్రమే, ఈ శరీరాలకు మాత్రమే జ్ఞానము అనేటువంటిది. ఏ జ్ఞానము? తనను తాను తరించుకునేటువంటి జ్ఞానం ఈ మూడు దేహదారులకి ఉంటుంది. మరి మిగతావో ఉన్నవి 84 లక్షల జీవరాశి ఉన్నది, కానీ వాటికి ఈ మూడు దేహాలలో తప్ప ఇతరమైనటువంటి దేహాన్ని ధరించినటువంటి వారికి ఈ ముక్తత్వము, ఈ మోక్షము అనేటువంటి చెందే జ్ఞానం అనేటువంటిది ఉండదు. వాటి యొక్క శరీరాలను పోషించుకొని భయభ్రాంతులు కలిగి మరి సృష్టి వినాశాలకి మూలమైనటువంటి తెలివితేటలు అవి ఉంటాయి. కానీ తనను తాను ఉద్ధరించుకొని మరి ఇతరులను ఉద్ధరింపజేసేటువంటి జ్ఞానము, సాధన అనేటువంటివి మాత్రము ఇతర రాశిలో ఉండవు. అందుకనే ఈ యొక్క త్రిభువనాలు ఏవైతే ఉన్నవో ఇవన్నీ కూడా, ఈ దృశ్యాలన్నీ ఏంటి అంటే మనకు కనబడుతూ ఉంటాయి. అయినా కూడా అది ఎలా ఉంటుంది అంటే పూర్వస్మృతి, గతంలో ఉన్నటువంటి ఏ వాసన అయితే ఉంటుందో దానిని అనుసరించే వస్తుంది. అంతేగాని మనం పూర్వముగాంచినటువంటిది ఏది ఉంది అంటే ఏ విధంగా యథోత్పాదం యథామాతృ యథాపితృ యథారసం యథావయో యథానం విద్యదాస్థానం యథాహితం యథా బంధు యథా భృత్యం యథాహాస్త మయోదయం అజాత ఏవ జాతోహామితి చేతతి చిద్వపుః. అంటే మనం గతంలో చూసినటువంటి కాలము, దాని యొక్క ప్రారంభము, దాని యొక్క క్రమానుగతము, ఆ తర్వాత మరి మనం ఎందులో ఉన్నాం? జగత్తు అంటే శరీరాలు ధరించినటువంటిదే సర్వము కూడా అదే జగత్తు, వచ్చిపోయేటువంటి స్థితి కలిగినటువంటిదే జగత్తు. ఆ జగత్తులో మరి తండ్రి, తల్లి, వయస్సు, జ్ఞానము, బంధువులు, సేవకులు, ప్రయత్నాలు, స్థానాలు, నశించిపోవటాలు, ఉదయించటాలు, ఇవన్నీ కూడా మళ్ళీ కూడా ఆ యొక్క చిత్తముతోటే, ఆ చింతించడం వల్లనే, ఆ భావించడం వల్లనే తెలుస్తూ ఉంటుంది. అది ఎవరు గమనిస్తారు? దేహదారి అయినటువంటి జీవుడు చూస్తూ ఉంటాడు, అనుభవిస్తూ ఉంటాడు. అది ఆ చిత్ శరీరాన్ని ధరించినటువంటి వాడు జీవుడు కాబట్టి ఆ చిత్త రూపమైనటువంటి వాసన ప్రాబల్యం ద్వారా ధరించిన దేహదారి ఎవడైతే ఉంటాడో వాడు ఈ అనుభవాలన్నీ కూడా గాంచుతూ ఉంటాడు. దేశకాల క్రియాద్రవ్య మనోబుద్ధీంద్రియాది చ ఝటిత్యేవ మృతేరంతే వపుః పశ్యతి యవనే ఏషా మాత పితా హ్యేషా బాలో భువమహంత్వితి నానుభూతోనుభూతో వాయః స్యాత్ స్మృతి మయః క్రమః.
నేను జన్మించాను, నేను బాలుడునై ఉన్నాను అని ఏ విధంగా చిత్తమో ఆ విధంగా అల్లుకుంటూ ఉంటుంది. నేను పుట్టున్నాను, ఇది నా శరీరం, నేను బాలుడిని, లేదా నేను పలానా మనిషిని, ఈమె నా తల్లి, ఈయన నా తండ్రి అనేటువంటి రకరకాలైనటువంటి జ్ఞానాలు ఇవన్నీ కూడా పూర్వంలో ఉన్నటువంటి గత వాసనను బట్టే ఆ బలం ద్వారానే కలుగుతూ ఉంటాయి. అంటే దేశము కానీ కాలము కానీ మరి ఇతరత్ర అంటే ఈ ప్రదేశం ఇంతవరకు, ఇది ఇంతవరకు, అది అంతవరకు, నేను పలానా ప్రదేశంలో ఉన్నాను, మరి వారు పలానా ప్రదేశం నుండి వస్తూ ఉన్నారు, ఇలా అనుకోవడం కానీ, కాలాన్ని గురించి గణించుకోవడం, రాత్రి సమయమని, మధ్యాహ్న సమయమని, ఉదయమని, సాయంత్రమని, మరి సుప్రభాత సమయం, ఇటువంటి కాలాన్ని గురించి గణించేటువంటి జ్ఞానం కూడా దీని ద్వారానే లభిస్తుంది. దేని ద్వారా? చిత్తం యొక్క బోధ ద్వారా. అయితే ఏ విధంగా ఉంటుంది అది అంటే పశ్చాదుదే తస్య తస్య పుష్పస్యేవ ఫలోదయః నిమిషేణైవ మే కల్పో గత ఇత్యనుభూయతే రాత్రి ద్వాదశ వర్షాణి హరిశ్చంద్రే తదాహ్యభూత్ కాంతావిరహిణామేకం వాసరం వత్సరాయతే. ఏ విధంగా ఉన్నది అంటే ఎట్లా ఉంటుంది అది? ఆ తర్వాత ఇటువంటి దేశకాలాదుల బోధ జ్ఞానం కూడా తెలుస్తుంది. ఈయన నా తండ్రిని, ఈమె నా తల్లి అనేటువంటి ఈ విషయాలు కూడా పూర్వజన్మ సంస్కారం వల్ల ఆ దేహం కలిగినప్పుడు ఆ దేహానికి సంబంధించినటువంటి ఏ కారణాలైతే ఉన్నాయో వాటిని గమనించేటువంటి జ్ఞానం కూడా కలుగుతుంది. ఆ తర్వాత పువ్వు నుండి పండు వచ్చినట్లుగానే ఆ పూర్వస్మృతి గతంలో ఉన్నటువంటి జ్ఞాపకాలు కూడా వస్తాయి. అప్పుడు అతడు ఏ విధంగా ఉంటాడు అంటే హరిశ్చంద్రుడు గనక ఒక్క రాత్రిని ద్వాదశ వర్షాలని తలంచినట్లుగానే విరహి ఒక దినాన్ని అంటే ఒక రోజుని సంవత్సరం భావించినట్లుగానే ఒక్క నిమిషములో కల్పం జరిగింది అనిపిస్తూ ఉంటుంది. ఏ విధంగా హరిశ్చంద్రుడు అంటే భార్య వెళ్ళిపోయి కుమారుడు చనిపోయి భార్య కుమారుని శవాన్ని తీసుకుని వచ్చినప్పుడు ఆయనకు ఒక్క రాత్రి 12 సంవత్సరాలుగా బాధపడతాడు. ఏ విధంగా అంటే తన ఆ తట్టుకోలేక మళ్ళీ తన భార్యను తన బిడ్డను చూడాలి అని, తన కొడుకు తిరిగి బ్రతకాలని తన భార్యను తను దూరం చేసుకున్నటువంటి బాధను పడుతూ, అంతేకాదు తెల్లవారేలోగా తన బిడ్డను ఏ దహనమో ఖననమో చేయాలి అని తను ఒక కాటికాపరి వృత్తిని చేపట్టి తను పడేటువంటి విరహం ఒక్క రాత్రిని 12 సంవత్సరాల వ్యవధి కాలం అనుభవించినట్లు, ఎవరికైనా ఇష్టం లేని సమయం చాలా దీర్ఘంగా గడిచినట్లు, ఇష్టమైన సమయం మరి ఒక్క క్షణంలో నశించిపోయినట్లుగానే, అట్లాగే మరి విరహి ఒకరి మీద ఎవరైనా ప్రేమ పెనగొని ఉన్నప్పుడు వారిని చూసేటువంటి సమయం ఒక్క రోజైనా కూడా ఒక్క సంవత్సరంలా బాధపడుతూ ఉన్నట్లుగానే ఒక్క నిమిషంలో కూడా కల్పం జరిగినది అనుకోవచ్చు కదా. అంటే సంతోషంగా ఉన్నప్పుడు సంవత్సరాలు గడిచిపోయినా కూడా కాలాన్ని గణించలేము. అలాగే ఏది 10 సంవత్సరాలైనప్పటికీ ఏదో నాకు నిన్నో మొన్నో వచ్చినట్లు ఉన్నది అంటే తను తాను మరిచినటువంటి సంతోషంతో కాలాన్ని గడిపినప్పుడు మరి కాలాన్ని లెక్కించలేడు. అలాగే తనకు తాను అమితమైనటువంటి బాధతో ఉన్నప్పుడు కాలం దీర్ఘమైనట్లుగా బాధపడుతూ ఉంటారు. ఈ విధంగా ఉంటుంది కదా అని తెలియజేస్తూ, ఇది అంతా కూడా చిత్తాకాశ ప్రభావం వలన మాత్రమే ఇటువంటి బ్రహ్మజ్ఞానం కలుగుతూ ఉంటుంది. స్వప్నంలాగానే పరలోకం యొక్క అనుభవం కూడా కలుగుతూ ఉంటుంది. అందువలననే ఈ ద్రష్టాదృశ్యాలు చిత్స్వభావాలు అని ఇవి వాస్తవానికి నిర్మలమైనటువంటి చిదాకాశాలు తప్ప అంతకంటే ఇతరమైనటువంటివి కావు అని నీకు నేను పుత్రి తెలియజేసి ఉన్నాను కదా. సర్వవ్యాపి అయినటువంటి చిత్శక్తియే స్వప్నాన్ని అనుభవిస్తుంది. దృశ్య దర్శన స్వరూపం కూడా ఇదే. స్వప్నమును ఉదయించినట్లే ఇది పరలోకమును కూడా ఉదయిస్తుంది. అందువలన అసత్యములైనటువంటి లోకాలన్నీ కూడా సత్యములైనట్లే కనబడుతూ ఉన్నవి. నీటికి కెరటాలకి భేదం లేనట్లుగానే ఇహలోక పరలోక స్వప్నలోకాలకు కూడా ఏమాత్రమూ భేదం లేదు. భేదబుద్ధి భ్రమ నుండి మాత్రమే కలుగుచూ ఉన్నది. ఈ జగత్తు అనే భావము భ్రమ యొక్క పరిణామమే అవడం వల్ల దీనికి ఏమాత్రము కూడా అస్తిత్వమే లేదు. ఈ అస్తిత్వము అభావము వలన అంటే దీనికి స్థిరత్వము లేని కారణం చేత ఇది అసలు పుట్టనే లేదు. అనస్వరము అంటే సత్య వస్తువు ఏదైతే ఉన్నదో అదే అయి ఉన్నది. కానీ మనకి ఏదైతే కనబడేది ఉన్నదో అదంతా మరేమిటి అన్నప్పుడు కేవలము చిత్తము మాత్రమే, అది తప్ప మరొకటి కాదు. ఇది సర్వదా ఎల్లవేళలా ఆకాశ స్వరూపమే. దృశ్యాలన్నీ కూడా దీని యందు కేవలం ఆరోపించబడి ఉన్నవి. వీటికి ప్రత్యేకమైన సత్త ఉన్నదా అంటే ఎప్పటికీ లేదు. ఎలాగా అంటే తరంగాలు మరి జలము కంటే కూడా వేరు కానట్లుగానే ఈ ఆరోపించబడినటువంటి సృష్టి కూడా చిదాకాశము కంటే ఎప్పటికీ వేరుగాదు. ఎలాగంటే కుందేటికి కొమ్ముల్లాగానే నీటి యందు తరంగాలు కూడా మిథ్య అయినట్లే అవుతాయి అన్నట్లుగానే. అంటే కుందేటికి కొమ్ములుంటాయా? లేవు. అయినా కూడా కుందేటి కొమ్ము అనేటువంటి పేరు వచ్చినట్లుగానే ఈ నీటి యందు వచ్చేటువంటి తరంగాలు అబద్ధమే. అక్కడేమున్నది? తరంగాలు అనేటువంటి రెండో వస్తువు లేదు, అక్కడ ఉన్నటువంటిది నీరే. అలాగే చిదాకాశము కంటే ఇతరమైనటువంటి సృష్టి మరొకటి లేదు, ఉన్నట్లు అగుపడుతుంది. అంటే ఈ సృష్టి అంతా అబద్ధము. చిదాకాశమే దాని యొక్క స్వప్రభావము చేత జగత్తు ఆకారముగా కనబడుతూ ఉన్నది. ఈ దృశ్య పదార్థము అనేటువంటిది లేకపోవడం వల్ల ద్రష్ట దృశ్యం అనేటువంటి ఏ విషయం గురించి తెలియజేసుకుంటున్నామో అదంతా కూడా అబద్ధమే. ఏ విధంగా అంటే జీవుడు మరణము అనేటువంటి మోహాన్ని పొందుతాడు. పొంది ఆ తర్వాత ఏంటి త్రిభువనాలు అంటే మానవ ఈ లోకము ఏది మర్త్యలోకము, దేవలోకము, దైత్యలోకము, అసురలోకము అంటే పాతాళము, భూలోకము, దివిజలోకం, స్వర్గలోకము అనేటువంటి త్రిభువన దృశ్యము అనేటువంటిది మనకు కనబడుతూ ఉంటుంది. అది దేనిని అనుసరించి ఉంటుంది అంటే పూర్వజన్మ వాసనను అనుసరించి ఉంటుంది. అయితే గతములో మనం చూచినటువంటిది కాలము, ఆరంభము, క్రమము, జగత్తు, తండ్రి, తల్లి, వయస్సు, జ్ఞానము, బంధువులు, సేవకులు, ప్రయత్నము, స్థానము, నశింపు, మరి సృష్టి, ఇవన్నీ కేవలం చిత్ శరీరాన్ని ధరించినటువంటి జీవుడు మాత్రమే చూస్తూ ఉంటాడు. అంటే దేహాన్ని ధరించినటువంటి వాడు నేను జన్మించాను, నేను పలానా వాడినై ఉన్నాను, లేదా నేను బాలికనై ఉన్నాను, బాలుడనై ఉన్నాను, ఈమె నా తల్లి, ఈయన నా తండ్రి అనేటువంటి జ్ఞానం పూర్వస్మృతి యొక్క బలం చేతనే కలుగుతూ ఉంటుంది. దేశమని కాలమని అనేటువంటి మరి ఈ ప్రదేశం ఎంతవరకని, ఈ కాలము ఎంత ఉంటుందని దాని యొక్క జ్ఞానం కూడా లభిస్తూ ఉంటుంది. ఆ తర్వాత పువ్వు నుండి ఫలం వచ్చినట్లుగానే పూర్వస్మృతి, గతంలో ఉన్నటువంటి స్మృతి కలుగుతుంది. అప్పుడు అతడు ఏ విధంగా ఆలోచన చేస్తాడు అంటే హరిశ్చంద్రుడు గనక ఒక్క రాత్రిని 12 సంవత్సరాలు అని తలిచినట్లుగానే విరహి అంటే విరహముతో అవతల వారి యొక్క కలయికని కోరుకునేటువంటి వారు ఆ సమయం వచ్చేటంత వరకు ఒక్క రోజునే సంవత్సర కాలంగా గడిచినట్లుగానే, అంటే దీర్ఘమైపోయినట్లుగా భావించినట్లుగానే ఒక్క నిమిషంలోనే కల్పం జరిగింది అని అనుకోవచ్చు కదా. ఇప్పుడు నీకు ఇన్ని సంవత్సరాలు అయినట్లుగా అనిపిస్తుంది. అక్కడ బ్రాహ్మణ దంపతులు చనిపోయినటువంటి వారు 8 రోజులే, నీకు ఎన్నో ఏండ్ల నుండి ఉన్నది అని నీకు అనిపిస్తున్నది. ఇక్కడ ఈ యొక్క కాలం కష్టమైనప్పుడు చాలా అధికముగా కాలం దూరమైనట్లుగా, లేదా సుఖవంతంగా గడిచినప్పుడు క్షణప్రాయంగా గడిచినట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఇదంతా కూడా కల్పనామయమే కదా అని చెబుతూ మృతో జాతోహమన్యోపి పితేతి స్వప్నతాశ్చ అభుక్తస్త్వైవ భోగస్య భుక్తధీరుపజాయతే. అప్పుడు అతనికి భోజింపనవానికి భోజన భ్రాంతిలాగానే నేను జన్మించాను, నేను మృతి చెందాను, నా తండ్రి నా తల్లి అనేటువంటి బుద్ధి కూడా ఉత్పన్నమవుతూ ఉంటుంది అనే శ్రీ సరస్వతీమాత ఉపదేశిస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.